మన మధ్యకు వచ్చి ఉన్నారు మీ ఆశీస్సుల కోసం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు. జై జగన్. నేను హాస్పిటల్లో పనిచేస్తున్న వాళ్ళంతా కూడా వచ్చారు. ఆ సెక్యూరిటీ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది, మేము సైతం మీ వెంటే ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తామని చెప్పని వారు కూడా వచ్చి
నా పేరు రామాంజులు. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ సెక్యూరిటీ గార్డు పనిచేస్తున్నాము. మాకు 2019 అక్టోబర్, నవంబర్, డిసెంబర్ పెండింగ్ జీతాలు 3 నెలలు ఉన్నాయన్న. అది మేము కలెక్టర్ గారికి ఇచ్చాము, మన సూపరింటెండెంట్కి ఇచ్చాము, డిఎంఈకి ఇచ్చాము, అందరికి ఇచ్చాము. కానీ ఎక్కడ పనే కాలేదు. కాబట్టి ఇప్పుడు విజయసాయి రెడ్డి సార్ వస్తే ఆయన కాబోయే ఎంపీ కాబట్టి ఆయనకి మేము ఒక లెటర్ని సమర్పించుకున్నాం అన్న. అది చాలా కష్టపడి పనిచేసామన్న. నెక్స్ట్ ఏంటంటే మాకు ఇప్పుడుండే పెరుగుదల ఉండే పెంచిన నిత్యావసర వస్తువులకి మాకు ఇచ్చే జీతం 9,000 అన్న గెలవడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి మాకు దయచేసి జీతాలు పెంచుతారని కోరుతున్నాం అన్న.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మేము సెక్యూరిటీ గార్డ్స్ గా పనిచేస్తున్నాము. మేము కరోనాలో పనిచేసిన జీతాలు 3 నెలల జీతాలు ఇంకా రాలేదండి. అందుకని మేము లెటర్ ఇవ్వడానికి మేము సార్ని కలిసేదానికి వచ్చాము. జీతాలు కూడా మాకు చాలా తక్కువ ఉంది, 9,000 ఇస్తున్నారు. కానీ మాకు ఇంట్లో ఇళ్ళలో జరగడానికి కానీ బాడుగులు కట్టుకోవడం కానీ చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ జీతాలు పెంచడం కోసం మేము వచ్చి సార్ని కలవడం జరిగింది. అంతే. మేము 9 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాం సార్. మేము 124 మంది.
చేస్తున్నాం మేము 15 సంవత్సరాల నుంచి. 3 నెలలు జీతాలు మాకు అన్ని అధికారులకు అన్ని అర్జీలు ఇచ్చాం మేము. కరోనా టైంలో 3 నెలలు చేసాం. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 2019 నుంచి రావాలి 3 నెలలు జీతాలు. మా అందు దయించి మా 3 నెలల జీతాలు ఇవ్వాల్సిందిగా జగన్ అన్నను కోరుతున్నాము. అందరికీ ఇవ్వాలని కోరుతున్నాము. అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చాము, కాకాని గోవర్ధన్ రెడ్డి సార్కి ఇచ్చాము, లెటర్ ఇచ్చాడు, కలెక్టర్ గారికి ఇచ్చాము. మా అందు దయించి విజయసాయి రెడ్డి గారు కాబోయే ఎంపీ గారు మేము గెలిపిస్తాము, మా జీతాలు మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. జై జగన్.
వైకల్యం శాశ్వతం కాదు, వ్యసనం మార్చలేనిది కాదు. తల్లితో సమానంగా సేవలందిస్తూ ఆప్యాయంగా పలకరించే సిబ్బందితో తండ్రిలా బాధ్యత తీసుకుని వైద్య సేవలందించి మామూలు మనుషులుగా మిమ్మల్ని మార్చటానికి, మీ ఆరోగ్యానికి భరోసా ఇవ్వటానికి మా వైద్య బృందం సిద్ధంగా ఉంది. డిప్రెషన్, చావు భయం, సూసైడ్ ఆలోచనలు, దురలవాట్ల నుండి బయటపడలేకపోవడం, అతిగా టెన్షన్ పడడం, నిద్ర లేకపోవడం, నరాల బలహీనత, ఇటువంటి ఎన్నో మానసిక వైఫల్యాలను నయం చేయడానికి nellore పరిసర జిల్లాలో మరెక్కడా లేని విధంగా మానసిక వ్యాధి నిర్ధారణ మరియు నిరంతరం డాక్టర్ల పర్యవేక్షణలో అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందిస్తుంది నారాయణ. అడ్మిషన్ అయిన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా 100% ఉచిత వైద్యం అందిస్తూ సిటీ స్కాన్ ఉచితం, ఈసీటీ పరీక్ష పూర్తిగా ఉచితం, మద్యపానం మాన్పించుటకు ఉచిత డి అడిక్షన్ సెంటర్ సదుపాయం. ఇలాంటి మరెన్నో వసతులతో సిద్ధంగా ఉంది మన నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, మానసిక వ్యాధుల విభాగం, చింతారెడ్డిపాళెం, nellore.